Hi friends, welcome to my channel K T R Lucky Vlogs. అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈ వీడియో అయితే నిన్న పెట్టిన వీడియోకి కంటిన్యూ వీడియో అనమాట. మీకు ఆ వీడియో చూస్తేనే ఈ వీడియో అర్థమవుతుంది. ఎందుకంటే నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదా మీకు, ఇవి పిల్లలు ఏ విధంగా చేస్తాయో చూపిస్తానని చెప్పేసి. ఇదిగో చూసేయండి. నేనైతే నేను రాత్రి ఫామ్ దగ్గర నుంచి ఇంటికి రాగానే ఉదయాన్నే చూశాను. అసలు చాలా హ్యాపీ అండి. ఏడు పిల్లలు బయటకు వచ్చేసాయి, ఇంకా రావాల్సినవి ఉన్నాయి అన్నమాట. వీటిని చూడగానే నాకు అసలు ఫుల్ సంతోషం అనమాట. అసలు సంతోషం పట్టలేకపోయాను. ఎందుకు అంత సంతోషం అనుకుంటారేమో, తల్లి కింద చేసిన పిల్లలకి ఇంక్యుబేటర్లో చేసిన పిల్లలకి చాలా తేడా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నాకు చాలా సంతోషం వేసింది. ఇదేంటంటే ఈ ఇంక్యుబేటర్ తీసుకున్నప్పటి నుంచి ఇది మనకి రెండో బ్యాచ్ అనమాట. అంటే ఫస్ట్ బ్యాచ్లో పది పిల్లలు వచ్చినాయి. తర్వాత బాతులు ఒక మూడు మూడు గుడ్లు పెట్టాను, మూడు మూడు పిల్లలు వచ్చేసాయి, చూపించాను కదా మీకు. ఈసారి ఏడు పిల్లలు ముందు వచ్చేసాయి, ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఈ ఇంక్యుబేటర్ తీసుకున్న దగ్గర నుంచి ఇవేనమాట. నేను ఎప్పటికప్పుడు రాసేస్తున్నాను ఆ పిల్లలు ఎన్ని వచ్చినాయి ఏంటనేది. ఈ ఇంక్యుబేటర్ గురించి ఎవరికైనా కానీ కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఇంక్యుబేటర్ నేను ఎలా వాడుతున్నాను, దీనివల్ల యూస్ ఏంటి అని చెప్పి ఎవరికన్నా కానీ మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఈ ఇంక్యుబేటర్ గురించి పూర్తిగా మీకు పూర్తి డీటెయిల్స్ ఎలాంటి ఇబ్బంది లేకుండా పొదిగేసే దగ్గర నుంచి పిల్లలు చేసేంత వరకు మీకు క్లియర్గా వీడియో చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. దీనికి కంటిన్యూగా నేను ఈ పిల్లల్ని తీసుకెళ్ళి ఏం చేశాను ఏంటనేది మీకు తెలియాలంటే వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ కాసేపు ఈ పిల్లల్ని ఎట్లానే వదిలేసాను అనమాట, క్లోజ్ చేసేసి. ఎందుకంటే కొంచెం ఒళ్ళారాలంటే క్లోజ్ చేసేసి పెట్టేసేయాలి, అప్పుడే ఒళ్ళారుతుంది, అందుకని వదిలేశాను. కాసేపటి తర్వాత వీటిని ఫామ్ దగ్గరికి తీసుకెళ్ళి, నిన్న చూపించాను కదా తల్లి పిల్లలు చేసిన తల్లి కోడి, ఆ కోడి కిందకి తీసుకెళ్ళి వదిలిపెడతాను. అది దగ్గరకు తీసుకుంటుందా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఈ పిల్లల్ని తీసుకెళ్ళి ఆ తల్లి దగ్గర వదిలేస్తాను. మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే క్లోజ్ చేసిన తర్వాత నేను దగ్గరికి వెళ్ళి చేతితోటి కొడతా ఉంటే అవి చూడండి అసలు తల్లిలాగా ఫీల్ అయ్యి దగ్గరకు వచ్చేస్తున్నాయి. అన్నీ దగ్గరకు వచ్చేస్తుంటే భలే అనిపించింది నాకు. మీకు నా వీడియోస్లో మనకి పాత వీడియోస్లో నేను ప్రతి చిన్న ఆకు గురించి చెప్తా ఉండేదాన్ని కదా, అట్లా వీడియోస్ కావాలన్నా మీకు ఇట్లా కోళ్ళ గురించి వీడియోస్ కావాలన్నా మీరు కామెంట్ చేయండి. మీరు చూస్తేనే కదండి నా వీడియోస్ ఎలా ఉంటాయి ఏంటనేది మీకు అర్థమయ్యేది. మీరు అందరూ చూసి ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. ఇవైతే ఫామ్ దగ్గరికి తీసుకెళ్ళడం కోసం అని చెప్పేసి బయటికి తీసాను అనమాట. వీటిని బుట్టలో పెట్టుకొని ఫామ్ దగ్గరికి వెళ్ళిపోతాను. మీరు వచ్చేయండి. ఇదిగో చూసేయండి. ఇక్కడ తీసుకొచ్చి కొంచెం ఎడంగా వదిలిపెట్టాను అనమాట. అంటే పొడిచిద్దో లేదా దగ్గరికి తీసుకునిద్దో అర్థం కాలేదు కదా, మనకు తెలియదు కదా, అందుకని చెప్పి కొంచెం ఎడంగా పెట్టాను. ఏం అనలేదు. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం ధైర్యంగా ముందుకు ముందుకు జరిపాను అనమాట. చిన్నగా దగ్గరకు జరిపి లోపలికల్లా లోపలికల్లా పంపించేశాను. ఎందుకంటే రెక్కల కిందే ఉంటాయి కదా, కొంచెం అవి ఇందాకే కదా బయటకు వచ్చింది, రెక్కల కింద ఉంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి కొంచెం రెక్కల కిందకి నెట్టాను. అదైతే ఏమనలేదు, చాలా గ్రేటు. దీన్ని బట్టి అర్థమైంది తల్లికి పిల్లల బరువు కాదని చెప్పేసి. చక్కగా తీసుకుంది, సైలెంట్గా ఉంది. ఇంకా ఈ పిల్లలు లోపల ఉన్నాయి కాబట్టి ఇవి కూడా ఉంటాయి అని చెప్పేసి నాకు నమ్మకం కుదిరేసింది అనమాట. మీరు ఇట్లానే నా వీడియోస్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే మన ఛానల్లో మల్టీ మల్టీ వీడియోస్ అనమాట, మంచి మంచి వీడియోస్, అన్ని రకాల వీడియోస్ పెడుతూ ఉంటాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంచండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది, కోళ్ళ గురించి కావాలా, గుడ్లు గురించి కావాలా, లేదు ఏదన్నా ఆకుల గురించి చెప్పమన్నా కానీ మంచి మంచి టిప్స్ మా అమ్మ మా అమ్మ దగ్గర తెలుసుకొని మీకు తెలియపరుస్తూ ఉంటాను. అయినా దగ్గరకు వచ్చిన తర్వాత చూసిద్దా చూడదా అని చెప్పేసి కాసేపు పక్క నుండి చూశాను అనమాట. నో ప్రాబ్లం, చక్కగా చూసుకుంటుంది. దానికి చాలా హ్యాపీ, నేను హ్యాపీ, మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ లక్ష్మి. ఓకే అండి, బాయ్.